Welcome back to our JH TV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా ఈరోజు కోర్టు ఇచ్చినటువంటి SC ST first track court ఇచ్చినటువంటి తీర్పు ఒక సంచలనాత్మకంగా వెలువడినటువంటి తీర్పు. మునుపెన్నడు లేని విధంగా దాదాపు 17 మందికి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తూ, అంటే ఉరిశిక్ష అన్నట్లుగానే 100% అనుకోవాలి. ఎందుకంటే అంతకుముందు ఉరిశిక్షలు ఉండేవి, ఇప్పుడు ఉరిశిక్షను కాస్త యావజ్జీవ కారాగార శిక్షలుగా చేశారు. కాబట్టి 17 మందికి కూడా యావజ్జీవ కారాగార శిక్ష వేసి సంచలనాత్మకమైనటువంటి తీర్పు వెలుపొందింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే 2 రోజుల క్రితము దాదాపు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి అడ్డగూడూరి మండలంలో హజీపూర్కు చెందినటువంటి ఒక సిచ్యువేషన్లో జరిగినటువంటి ఆ యొక్క గ్రామంలో జరిగినటువంటి ఒక అన్యాయాన్ని ఎదుర్కొన్నటువంటి ఒక యువకుడు వేసినటువంటి పిల్ ఆధారంగా 17 మందికి ఈ యొక్క కేసు నుండి తప్పించుకోలేకపోవడంతో యావజ్జీవ కారాగార శిక్ష పడటం జరిగింది. ఇంకా ఈ యొక్క కేసు యొక్క పూర్వపరాభావాలు మనము ఒకసారి పరిశీలించినట్లయితే దాదాపు 2017లో సెప్టెంబర్ 30వ తారీఖున దసరా ఉత్సవాలలో భాగంగా ఒక బంట లింగయ్య అనేటువంటి ఒక దళిత వ్యక్తిని ఎంతో కర్కశంగా అనామకంగా ఒక రకంగా చెప్పాలంటే వెంటబడి వేటాడి చంపినటువంటి తీరులో వాళ్ళు తగిన మూల్యము చెల్లించుకుంటున్నారు. ఇప్పుడు ఇంకా చూసినట్లయితే దీనికి సంబంధించినటువంటి ఏం జరిగింది ఏంటి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, అప్పుడు దసరా ఉత్సవాల్లో భాగంగా జరిగినటువంటి ఒక ఏదైతే ఒక దళిత వ్యక్తిని దాదాపు 18 మంది ఎంతో నిర్దయగా కర్కశంగా వాళ్ళు హత్య చేయడం జరిగింది. హత్య చేసిన దగ్గర నుంచి దాదాపు 2017 నుంచి ఇప్పుడు చూసుకున్నట్లయితే 8 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు ఈ కేసుని ఎదుర్కోవడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి విషయంలో చాలామందిని ఏవన్లుగా చేర్చారు. ఈ పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి పూర్వపరాభావాలు అనేవి పరిశీలించిన తర్వాత దాదాపు వాళ్ళ యొక్క కుమారుడు బంట లింగ యొక్క కుమారుడు బంట వెంకన్న పట్టువదలని విక్రమార్కులాగా ఎవరైతే ఈ యొక్క అనాముషానికి ఈ యొక్క కర్కశానికి పాల్పడ్డారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉరిదీయాలి అనేటువంటి ఒక సంకల్పంతో దాదాపు 8 సంవత్సరాలుగా పోరాడి వాళ్ళ 17 మందికి ఇప్పుడు ఈరోజు ఈ యొక్క కోర్టులో ఏదైతే తీర్పు వెలువడిందో వాళ్ళందరికీ యావజ్జీవ కారాగార శిక్ష పడటంతో దాదాపు ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తి యొక్క ఆత్మ శాంతిస్తుంది అనేటువంటి భావనలో బంటి వెంకన్న ఉన్నట్లు తెలిసిందనమాట. ఇంకా ఈ విషయంలో దాదాపు 18 మంది అంతకుముందు ఉన్నారు. ఈ యొక్క 8 సంవత్సరాల కాలంలో ఒక వ్యక్తి కొంచెం అనారోగ్య పాలయ్యి చనిపోవడం జరిగింది. వాళ్ళల్లో మిగిలినటువంటి 17 మందికి యావజ్జీవ కారాగార శిక్ష పడటం జరిగింది. ఈ యొక్క విషయంలో ఈ యొక్క కోర్టు యొక్క తీర్పు వెలువడిన తర్వాత ఈ యొక్క కుటుంబ సభ్యుల్ని అడిగినటువంటి ప్రశ్నలకు వాళ్ళు సమాధానం ఇస్తూ, మా వాళ్ళు ఎటువంటి అన్యాయం చేయలేదు, వాళ్ళు మా వాళ్ళు హత్యకు పాల్పడలేదు, వాళ్ళని అనవసరంగా ఇరికిచ్చారు మా యొక్క తల్లిదండ్రుల్ని అని వారు వాపోతున్నారు. ఏదేమైనా సరే ఈ విషయంలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఒక చెడుకి ఎవరైతే ఆజ్యం పోస్తారో చెడు చేసినటువంటి వాళ్ళే కాదు, చెడుకు సహకరించినటువంటి వాళ్ళకు కూడా మూల్యం తప్పదు అని కూడా ఈ యొక్క వీడియో అంటే ఈ యొక్క శిక్ష ద్వారాగా ఈ యొక్క తీర్పు ద్వారాగా కూడా చాలామంది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తమ యొక్క అహంకారాన్ని మరియు తమ యొక్క బలగాన్ని ఉపయోగించుకొని ఎంతకైనా తెగిస్తాము, ఎంతవరకైనా పోతాము, మాకు రాజకీయ అండదండలు ఉన్నాయి అనేటువంటి కోణంలో ఎవరైతే ముందుకు వెళ్తారో ఎవడైనా సరే కోర్టు ముందు సమానమే, తీర్పు ముందు సమానమే అనేటువంటిది కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది. సరైనటువంటి సాక్ష్యాధారాలు నిరూపించినట్లయితే ఎంతటి వారైనా సరే ఈ యొక్క శిక్ష నుంచి తప్పించుకోవడానికి వీలు లేదు అనేటువంటి దానికి ఉదాహరణ ఈ యొక్క తీర్పు అనమాట. దాదాపు ఎస్సీ ఎస్టీ అట్రోసిటీ కేసు కింద నమోదైనటువంటి ఈ యొక్క తీర్పు దాదాపు ఫాస్ట్ ట్రాక్ కోర్టులలో వీటిని సాల్వ్ చేయడం జరుగుతుంది. ఆ కోణంలోనే వీటిని దాదాపు యాదాద్రి భువనగిరి జిల్లాలో అక్కడ ఈ యొక్క విషయం మీద కూడా డీల్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఫైనల్ చేసి వెంటనే వెలువరించడము ఈ యొక్క ఇప్పుడు ఆ యొక్క ఎవరైతే బంట లింగయ్యకి ఇప్పుడు తగిన న్యాయం జరిగిందని కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క వర్గం ప్రజలు చెప్తున్నారనమాట. అంతేకాకుండా ఈ యొక్క శిక్షతో పాటు దాదాపు యావజ్జీవ కారాగార శిక్ష పడటము, ప్రతి ఒక్కరు కూడా 6,000 రూపాయలు పూచీకత్తుగా వాళ్ళు సమర్పించుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ యొక్క ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారాగా ఈ యొక్క తీర్పు వెలువడిందనమాట. ఈ తీర్పుతోటి దాదాపు ఇక్కడనే కాదు భారతదేశంలోనే ఈ యొక్క తీర్పుతోటి ఒక కొంత మార్పు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే తమ యొక్క రాజకీయ బలగాలను మరియు తమ యొక్క వర్గాలను యొక్క బలగాలను చూసుకొని రెచ్చిపోయేటువంటి ఇటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు ఇప్పటి నుంచి వాళ్ళ యొక్క అరాచకాలు చెల్లవు అని కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఈ యొక్క తీర్పు ద్వారా ఉంది. ఏదేమైనా సరే ఈ యొక్క సమాజంలో ఉన్నప్పుడు సహచర ఎవరైతే ఉన్నారో వ్యక్తులు వాళ్ళందరినీ గౌరవించటము మరియు ఏదన్నా అలాంటి ఏమన్నా జరిగితే కక్షపూర్వకం కాకుండా సామరస్యంగా కోర్టుల ద్వారాగా వీళ్ళు సమస్యలు పరిష్కరించుకోవాలన్నటువంటి అవసరం ఉన్నదన్నమాట. అవన్నీ కాకుండా వాళ్ళు అలుపులు మేము అధికులు అనేటువంటి భావంతో ఎవరైతే ఉన్నారో ఎప్పటికైనా సరే పడిపోక తప్పదు, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఈరోజు 17 మంది యావజ్జీవ కారాగార శిక్ష కనిపించడానికి కారణమయ్యారనేటువంటి కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సూర్యాపేటలో బంటి అనేటువంటి ఒక అమాయకుణ్ణి, ఎంతో నూరేళ్ల భవిష్యత్తు ఉన్నటువంటి ఒక అమాయకుణ్ణి కూడా పొట్టన పెట్టుకున్నటువంటి ఆ కేసు కూడా వెలువడవలసినటువంటి అవసరం ఉంది. ఆ కేసులో కూడా దోషులను ఎవరైనా సరే వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదని అక్కడ సిపి కానీ మరియు అక్కడ ఉన్నటువంటి కమిషనర్స్ కానీ ఆ కేసు గురించి కూడా పరిశీలిస్తున్నారు. వాళ్ళకు కూడా త్వరలో ఏదో ఒక అన్నమాట వాళ్ళ యొక్క బలగాలను మరియు వాళ్ళ యొక్క బంధుత్వాలను గుప్పెట్లో పెట్టుకొని ఎంతకైనా తెగిస్తాము అంటే అవి చెల్లేటువంటి రోజులు ఇంకా లేవు అనేటువంటిది కూడా ఈ యొక్క తీర్పు ద్వారా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా సరే ఇంకా మాకు అధికారం ఉంది, అధికారం పక్షాలను దృష్టిలో పెట్టుకుంటారు కొంతమంది, కొంతమంది తమ యొక్క వర్గాలను పెట్టుకుంటారు, కొంతమంది మిగతా వాళ్ళు అల్పులని కూడా భావన ఉండేటువంటి అవకాశం ఉంది. అల్పులు కానీ అధికులు కానీ ఎవరైనా సరే కోర్టు ముందు సమానమే అనేటువంటిది కూడా ఈ తీర్పు ద్వారా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా సరే ఎవరైతే ఉన్నారో ఈ విధమైనటువంటి అరాచకాలకి పాల్పడేటువంటి వాళ్ళు మేల్కొలానాలని కూడా ఈ యొక్క తీర్పు ద్వారా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా సరే భవిష్యత్తులో ఇటువంటి అన్యాయమైనటువంటి వ్యవహారాలలో తలదూర్చకుండా సమన్వయంతో పాటించవలసినటువంటి అవసరం ఉంది. ప్రజలు దానికి తగు పరిష్కారాల రూపంలో పరిష్కారం చేసుకోవాలని కూడా ఈ వీడియో ద్వారా కూడా మీకు మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. ఏదేమైనా సరే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అనండాలి.